Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము గతంలో చూసిన 60 రోజుల పంట విరాట్ సీడ్ మరియు ఇది సిరి రైడర్ అనే సీడ్. ఇది రెండు ఒకటి వచ్చి 3 బ్యాగులు, మిగతా అన్ని సిరి రైడర్ పెట్టడం జరిగింది. ఇది అద్భుతంగా ఉంది పంట చూడ్డానికి. చూడండి, క్లీన్గా ఉంది. ఎన్ను కూడా బాగా వచ్చింది. ఎన్ను క్లీన్గా ఉంది బాగా. ఒక్కొక్క దగ్గర 2 ఎన్నులు కూడా వచ్చినాయి. బట్ ఒక ఎన్నే దీంట్లో వచ్చేది. ఒక ఎన్ను కూడా క్లీన్గా ఉంది. ఇప్పుడు మనము తోటను బయట నుంచి తీస్తున్నాము. క్లీన్గా తీయడం జరిగింది. ఇప్పుడు మనం తోటలోకి వెళ్ళడం జరుగుతుంది. చాలా బాగుంది మొక్కజొన్న చేను. ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది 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 బాగుంది. చాలా బాగుంది, క్లీన్గా ఉంది. ఇది సిరి రైడర్ అండి. సిరి సీడ్స్ కంపెనీ వాళ్ళది సిరి రైడర్. చాలా బాగుంది. ఇప్పుడు మనం చూస్తున్నది సిరి రైడర్ అండి. ఎన్ను కూడా బాగా ఇడిచింది. కొన్ని దగ్గర చిలుకలు కొట్టేసినాయి, చిలుకలు గువ్వలు, దాంట్లో కూడా మేత లేదు. దాని నుంచి ఇట్లా క్లీన్గా కొరికి పారేసినాయి మేరల్లో. లోపల పాటు అయితే బాగున్నాయి. ఎన్ను మాత్రం సూపర్గా ఉంది. చూసారా ఎన్ను, ఇది సిరి రైడర్ అండి. ఎంత బాగుంది చూడండి. ఇది 40 క్వింటాల వరకు మన ఏరియాలో 40-42 క్వింటాల వరకు వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. ఎన్ను ప్రతి దాంట్లోన 100% చాలా క్వాలిటీగా ఉంది. ఇది 110 డేస్ అయింది ఇది ఫర్ము. ఇప్పుడు 10 to 15 days లోపల ఇది కటింగ్ అయిపోతుంది. మ్యాక్సిమం ఇది 40 క్వింటాల్స్ వరకు రావచ్చు. చాలా బాగుంది ఇది. మనం రైతుతో కలిసి రావడం జరిగింది తోటకి. మనము లైవ్గా చూపిద్దామని ఇప్పుడు తోటలోకి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో. సిరి రైడర్ అండి. ఎన్నెలు చూడండి, ప్రతి ఒక్కటి బాగా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి మూడు మూడు ఉన్నాయి. ఇంకా 15 డేస్ ఉండాలి ఇది. చూడు ఎంత బాగున్నాయో ఎన్నుల వరకు క్లీన్గా ఉన్నాయి.
ఎన్ను కూడా బాగా దృఢంగా ఉంది, లావుగా ఉంది. చూశారు కదండి, చాలా బాగుంది. మనం రైతుతో కలిసి వచ్చినాం తోటలోకి. రైతు కూడా చాలా ఆనందపడుతున్నాడు అనమాట, చాలా బాగుందని. Siri Raider variety, Siri Seeds company వాళ్ళది. క్లీన్గా పెట్టుకున్నాడు తోట కూడా, రోగం లేదు. మెయిన్ 2 తూర్లు ఫటేరా వేయడం జరిగింది. దాని ద్వారా మొక్కజొన్న అనేది క్లీన్గా ఉంది, దొంటు రోగం అనేది లేదు. ఇంకా 10 to 15 days, 10 డేస్లో కోసేయాలి, కానీ రైతు 15 డేస్ తర్వాత కోస్తానంటున్నాడు. బాగా తారిపోయినాక కోస్తే బాగుంటుంది అని, ఎండాకాలం కదా. చాలా బాగుందండి, ఎన్ను మాత్రం చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చూడండి, చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి ఎన్నులు, చాలా బాగున్నాయి. ప్రతిదీ నీట్గా మనం లైన్ టు లైన్ వెళ్తున్నాము, చూస్తున్నాము. ఎన్నులు మాత్రం చాలా బాగున్నాయి. ఒకటి కరెక్ట్గా మోచే సైజు ఉన్నాయి, లావు కూడా ఉన్నాయి. చూడు ఎంత బాగున్నాయో. మెయిన్ రీజన్ ఇదే అంటే వాటర్ కంటెంట్ కూడా బాగా చూసుకోవాలండి. వాటర్ కంటెంట్ ఎంత బాగా చూసుకుంటే అంత బాగుంటుంది మొక్కజొన్న. లాస్ట్ మూమెంట్లో మాత్రం మొక్కజొన్న వాటర్ అనేది బాగా చూడాలి. చూడండి ఎంత బాగుందో, రెండేళ్ళు వచ్చినాయి కానీ ఒక్క ఎన్నే దీంట్లో వచ్చేది. చాలా చాలా బాగున్నాయి. ఇది దొంటు కూడా బాగా దృఢంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూపిస్తున్నారు చూడండి రైతు, చాలా బాగుందని. అదేవిధంగా దొంటు చూడండి ఎంత దృఢంగా ఉంది. చూడండి దొంటు ఎంత బాగుంటే ఎన్ను కూడా అంతే బాగా వస్తుందండి. చూడండి దృఢంగా ఉంది దొంటు మాత్రం, చాలా బాగుంది. అదే రైతు చూపిస్తున్నాడు అనమాట.
Please subscribe the channel.